గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నేను ఎన్ని వీడియోస్ చేసినా కూడా అన్ని హిందువులకు అవగాహన కలిగించడానికే. ఈ దారిలో ఒక్కోసారి గట్టిగా మాట్లాడాల్సి వచ్చినా, గట్టిగా కౌంటర్లు వేయాల్సి వచ్చినా, వాయించాల్సి వచ్చినా కూడా తప్పనిసరి పరిస్థితి, వాయించాల్సి వస్తుంది. సహకరించుతున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. పరమాత్ముడు అందరినీ చల్లగా చూస్తాడు. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటేనండి, లక్ష్మీదేవి ఉంగరము, బంగారు ఉంగరమో వెండి ఉంగరమో ఒకటి తీసుకొని ఆ ఉంగరాన్ని శుక్రవారం రోజున పొద్దునే 6 గంటలకి లేదా బ్రహ్మ ముహూర్త సమయంలో పాలతోటి కడిగి, అంటే పాలల్లో ముంచి లేపి అభిషేకం చేసి, లేదా పంచామృతాలలోనూ ముంచి లేపి చక్కెర నీళ్లు, తేనె, ఆవు నెయ్యి ఇలాంటి వాటిలో కూడా ముంచి లేపి, తర్వాత మరలా పాలతో కడిగి, ఆ తర్వాత ఉంగరాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేసి దాన్ని కుడి చేతి వేలికి పెట్టుకుంటే దారిద్ర్యం తీరిపోయి బాగా కుబేరులు అయిపోతారట. ఎవరు చెప్పారండి ఇది? ఈ లక్ష్మీ తంత్రము అడుగుతారేమో, పేరు అనవసరమా, అప్రస్తుతం ఇక్కడ. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ముక్కు ఉందనుకోండి, ముక్కు మనకి పుట్టుకతో సహజంగా వచ్చేస్తుంది. సరే, ఈ శ్వాస పీల్చుకుంటూ ఉంటాము, శ్వాస అయిపోయిన రోజు ఈ కట్టె కాలిపోతుంది అనుకోండి. పెట్టుడు ముక్కు అంటారు చూస్తారా, ఏదైనా ఒక పెట్టుడు ముక్కు ఉంటుంది, శ్వాస తీసుకోవాలనుకున్నప్పుడల్లా ముక్కు పెట్టుకోవడం, మళ్ళా శ్వాస తీసుకో, మళ్ళా ముక్కు తీసేయడం, మళ్ళా ముక్కు పెట్టుకోవడం. పెట్టుడు ముక్కుతోటి ఎన్నాళ్ళు ఎవరైనా శ్వాస తీసుకోగలుగుతారు? అసలు సంభవం అవుతుందా? కాసేపు ఆ ముక్కు కనపడదండి. పెట్టుడు ముక్కు ఒకటి ఉందనుకుందాము, అది కనపడదు, శ్వాస తీసుకోవాలి, ఏం చేయాలా? ఈ లోపల మనిషి ఎగిరిపోతాడు కదా. అంటే ఏంటంటే సరదాగా అనిపించిన, కామెడీగా అనిపించిన తేలిక ఉదాహరణ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు బాగుపడటానికి, అభివృద్ధి పదంలో ప్రయాణం చేయడానికి, మనకున్న సమస్యలు తొలగించుకోవడానికి, చక్కగా పరిష్కరించుకోవడానికి, జీవన పదంలో ముందుకు సాగిపోవడానికి మనిషికి వివేకము, విచక్షణ అవసరము. తెలివి కావాలి, మంచి ఆలోచనలు కావాలి, మంచి సంకల్పము కావాలి, కష్టపడి కృషి కూడా చెయ్యాలి. కృషితో నాస్తి దుర్భిక్షము, కృషి చేసి పట్టుదలగా సాధించలేనిది అనేది ఏమీ లేదు. ఇలాంటి విషయాలు పదే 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 హిందువుల వెన్ను తట్టి వాళ్ళ నిద్రావస్థలో నుండి బయటికి వచ్చి జాగృతమై ఒక వివేకానందుడిలాగా, మహాభారతంలో అర్జునుడిలాగా, వారధి లంఘించడానికి నిలబడిన ఆంజనేయుడులాగా, అలాగా హిందువులు నిలబెట్టడానికి, చైతన్యపరచడానికి మనం ఉపదేశాలు చేయాలి, యూట్యూబ్లో వీడియోలు చేయాలి. అంతేగాని హిందువుల్ని పిచ్చిబాట పట్టిస్తాను అంటే ఇంకెవరైనా ఊరుకుంటారేమో కానీ అలాంటి వీడియోలు చూస్తే నేను మాత్రం ఊరుకోను. చాలా మందికి అనుమానాలు కూడా రావచ్చు, పెట్టుకుంటే తప్పేంటండి, ఒక లక్ష్మీదేవి ఉంగరము, వెంకటేశ్వర స్వామి ఉంగరం, మా ఇష్టదైవం ఉంగరం పెట్టుకుంటాము, లాకెట్లు వేసుకుంటాము, తప్పేంటండి అంటారేమో. ఏ తప్పు లేదు, మీరు వేసుకోవాలి అనుకుంటే ఎన్ని లాకెట్లన్నా వేసుకోవచ్చు. 10 వేళకి 10 లక్ష్మీదేవి ఉంగరాలు పెట్టుకోండి, మీ దగ్గర డబ్బు ఉంటుంది, తప్పు కూడా ఏమీ లేదు. కానీ ఆ ఉంగరాలు పెట్టుకుంటే ఏదో అదృష్టం పడుతుంది, ఏదో ధనవంతులు అయిపోతారు అనే ఒక పిచ్చి ప్రచారాలు మాత్రం చేయకండి. లక్ష్మీదేవి ఉంగరం వలన భగవద్ అనుగ్రహం కలుగుతుందా అంటే ఖచ్చితంగా కలగదు. మనకి సహజంగా మన ఇష్టదైవాలు ఉంటారండి. ఆ ఇష్టదైవాల లాకెట్లు మెడలో వేసుకుంటాము, చేతులు అలాంటి ఉంగరాలు పెట్టుకుంటాము. ఇప్పుడు గాజుల్లోను చెవి కమ్మల్లో కూడా పెట్టించుకుంటున్నారు, ఎవరిష్టం వాళ్ళది. కానీ వాటి వలన ఏవో మహిమలు, సిద్ధులు, చమత్కారాలు కలుగుతాయా అంటే ఏమీ కలగవండి. గుర్తుపెట్టుకోవాలి. కలుగుతాయని ఎవరైనా చెప్పినా కూడా అది పచ్చి అబద్ధము. ఇక్కడ ఒక పూర్తి క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో మీకు. ఇప్పుడు భగవన్ నామస్మరణ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా నోటికి ఒక నామాన్ని అలవాటు చేసుకోవాలి. రామ అనుకోవడమో, కృష్ణ అనుకోవడమో, నారాయణ, గోవింద, ఏదో మొత్తానికి ఒక నామాన్ని నోటికి పర్మనెంట్గా అతికించేసేయాలి. అతికించడం ఎలా సంభవం అవుతుంది? స్టిక్కర్ తెచ్చి అతికిస్తారా? మనము ప్రాక్టీస్ సాధన చేయగా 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 నోటితోటి నామము ఎప్పుడు స్మరించగా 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 ఒక నామము నోటికి పట్టుకుంటుంది అనమాట. ఇహ ఎంత ఎలాంటి క్లిష్ట పరిస్థితి అయినా నిద్రలో ఉలిక్కిపడినా కూడా ఆ నామమే నోటిలో నుండి అసంకల్పితంగా వస్తుంది. ఆ విధంగా భగవన్నామం ఒకటి నోటికి ఎప్పుడు అలవాటైపోవాలి. అలాగే ధర్మబద్ధంగా మనం చేయాల్సిన పని ఏదైతే ఉంటుందో, కర్మ యాక్టివిటీ ఏదైతే ఉంటుందో అది భగవత్ పూజలా భావించి చేసుకుంటూ వెళ్ళాలి. ఒక ఉదాహరణ చెప్తానండి. ఒక ఎంప్లాయీ బ్యాంక్లో వర్క్ చేస్తారనుకుందాం. మామూలుగా ఏమనుకుంటారంటే భౌతికంగా ఏదో బ్యాంక్లో నాకు జాబ్ వచ్చింది, పోవాలి, ఇదిగో ఎంతవరకు చేయాలి, ఏదో చేసేస్తే, అలాగే చూసేవాళ్ళు సూపర్వైజర్స్ ఎవరు లేకపోతే కాసేపు పని కొట్టేసి ఫోన్లో మాట్లాడుకోవడము, అలాగే అలా గడిపేస్తే నెల అయ్యాక శాలరీ వస్తుంది. ఇలా చేస్తే వస్తుందా శాలరీ అంటే వచ్చేస్తుంది శాలరీ. కానీ ఈ బ్యాంక్ జాబ్ ఉంది చూసావు, ఇది కూడా సమాజ హితము కోసం పెట్టబడింది, సమాజ అభివృద్ధి కోసం పెట్టబడింది, జనానికి మంచి చేయడం కోసం, సహకరించడం కోసం పెట్టబడింది. నా డ్యూటీ ఏదైతే ఉందో నేను సక్రమంగా నిర్వర్తిస్తాను. నాకు ఇచ్చిన నా విధులు ఏవైతే ఉన్నాయో, నా బాధ్యతలు, ఇవన్నీ కూడా నేను కరెక్ట్గా చేస్తాను, జనాలకు ఉపయోగపడేలా చేస్తాను. నా పై అధికారులు చెడ్డ పేరు తీసుకురాకుండా, నా కింద పనిచేసే వాళ్ళు బాధపడకుండా, మనసు కష్టపెట్టుకోకుండా చక్కగా నిర్వర్తించుకుంటూ వస్తాను. ఎందుకంటే ఇది నాకు భగవత్ పూజ లాంటిది అనే భావనతోటి చక్కగా మనిషి కర్మ చేసుకుంటూ వెళ్ళాలి. ఏ కర్మ అయినా సరే, చేసే పని చిన్నపాటి పని అయినా సరే, చెప్పులు కుట్టే పని అయినా సరే, ఇది నాకు భగవత్ పూజ లాంటిది అనే భావనతోట కర్మ చేయడం వలన ఏమవుతుందో తెలిసిన ఆ కర్మ నిన్ను మోక్షానికి తీసుకెళ్తుంది. ఈ విషయం భగవద్గీతలో స్పష్టంగా ఉంటుంది. అలాగే నోటితోటి ఎప్పుడు కూడా భగవన్ నామం పట్టుకోవాలండి. పూజ చేస్తాం, పూజ గదిలో ఎంతసేపు చేయగలుగుతాం? మహా అయితే ఒక పావు గంట చేస్తాం, ఎందుకంటే చేయలేం కదా. దేవాలయ దర్శనానికి వెళ్తాము, ఆ దేవాలయ ప్రాంగణంలో ఎంతసేపు ఉంటాం? మహా అయితే ఒక అరగంట ఉండగలుగుతాము, అందుకంటే ఉండగలుగుతామా? కానీ నిరంతరము ఎప్పుడు కూడా భగవన్ నామస్మరణ నోటికి అలవాటు చేసుకోవాలి. అదేమవుతుందంటే నీతోటే ఉంటుంది, నీ కూడా ఉంటుంది, భగవన్నామం నీలోనే ఉంటుంది. భగవత్ శక్తి ఎప్పుడు కూడా భగవన్నామములో ఉంటుంది. అది నిన్ను ఎప్పుడు కూడా తోడై నీడై రక్షిస్తుంది. ఇది భగవన్నామం అనేది మనిషికి ఒక కవచము లాంటిది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్తాను మీకు. ఇప్పుడు ఏవో ఒకటి రక్షణ కవచాలు గానో ఒక లాకెట్లో ఏవో ఒకటి దాంట్లో మంత్రాలు కూడా నిక్షిప్తం చేసేస్తారు, వాటికి శక్తి ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా మంది ప్రచారం చేస్తున్నారు, చాలా మంది ధరిస్తారు కదండి. వాటికి ఏమీ శక్తి ఉండదా అని అడుగుతారేమో. ఆ సందేహం కూడా ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా కంప్లీట్గా క్లియర్ చేసేస్తానండి. అదేంటంటే, పూర్వము ఎక్కువ రాజులు యుద్ధాలకు వెళ్ళడము, దండయాత్రలకు వెళ్ళడము, జైత్రయాత్రలకు వెళ్ళడము ఇలాంటివన్నీ చేసేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే, వారు ఈ తపస్సంపన్నులో నిత్యము మంత్రానుష్ఠానం చేసేవాళ్ళు, వాళ్ళ పురోహితులు గురువులు ఉంటారు కదా, వాళ్ళతోటి ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ ఇష్టదైవం ఏదైతే ఉంటారో వాళ్ళకు ఒక హోమము చేపించి రాగి రేకు ఉంటుంది కదా, దాని మీద యంత్రాలు గీస్తారు. మనకి సిమ్ కార్డు ఉంటుంది, సిమ్ కార్డు చూసండి పరిశీలనగా అంతవరకు రాగితోటే ఉంటుందన్నమాట. మరి దానిలో నుండి సిగ్నల్స్ ఈ 5Gలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయా లేదా? రాగి రేకు దేన్నైనా కూడా క్యాప్చర్ చేసుకోగల శక్తి కలిగి ఉంటుందన్నమాట. ఒక చిన్న రాగి రేకు మీద ఆ దైవం తాలూకా యంత్రము బీజాక్షరాలు గీసి హోమము చేసి కొన్ని లక్షల జపాలు చేసి ఆ జపం చేసిన శక్తి ఏదైతే ఉంటుందో మంత్రశక్తి అంతా కూడా ఈ రాగి చిన్న యంత్రము దానిలో నిక్షిప్తము చేసి దాన్ని ఒక కవచం లాగా తయారు చేసేసి ఆ కవచము ఈ రాజుల మెడలో ధరించడము అలా చేసేవాళ్ళు. ఆ శక్తి అన్నాళ్ళు ఉంటుందంటే వాళ్ళు చేసిన జపాన్ని బట్టి ఆ జపం చేసిన శక్తి ఆ కవచంలో నిక్షిప్తమై ఉంటుంది. అది కూడా పర్మనెంట్గా ఉండదు. ఉదాహరణకి మనము 299 పెట్టి రీఛార్జ్ చేయించుకున్నాం అనుకోండి, దానికి వ్యాలిడిటీ 28 days, అవునా? అలాగే వాళ్ళు చేసిన జపాన్ని బట్టి దానికి ఇన్ని రోజులు వ్యాలిడిటీ, ఇంత వ్యాలిడిటీ అని ఉంటుందన్నమాట. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే దాన్ని ధరించి యుద్ధానికి వెళ్ళేవాళ్ళు అనమాట. ఏం భగవన్నామస్మరణ చేసుకోకూడదా అంటే ఆ యుద్ధం చేసేటప్పుడు ఆ హడావిడిలో ఆ ఫోకస్ కాన్సన్ట్రేషన్, ఎవడిని కొడదామా, ఎవడు వెనక నుండి బల్లం తీసుకుని వస్తున్నాడా, ఎవడు బాణాలు వేస్తున్నాడా, ఎవడు కత్తి తీసుకుని వస్తున్నాడా, వీటి మీదకే కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదండి. అప్పుడు ఏకాగ్రత తగ్గుతుంది. అప్పుడు మనము భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉందాము అనే ఒక స్థితి కూడా పోతుంది. అంటే రణరంగమే అలా ఉంటుంది కదా. అంటే మనము భగవన్నామస్మరణము చెయ్యలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆల్రెడీ భగవన్నామస్మరణము మంత్రము చేసేసి నిక్షిప్తము చేసి ఉన్న ఒక కవచాన్ని మెడలో ధరిస్తే మనం భగవన్నామస్మరణ చేయకపోయినా ఈ శక్తి వారిని రక్షిస్తుంది. ఇది ఎక్కువగా కూడా యుద్ధాలు అవి చేయడానికి రాజులు వెళ్ళినప్పుడు యుద్ధ భూమిలో దెబ్బ తినకుండా ఉండటం కోసము, యుద్ధంలో అంటే ఓడిపోకుండా ఉండటం కోసం ధరించేవాళ్ళు. అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి పరమాత్మ అనుగ్రహం కోసం భగవన్నామస్మరణ మనము చేయలేని స్థితిలో ఆల్రెడీ భగవన్నామస్మరణ చేసి నిక్షిప్తము చేసి ఉన్న ఒక సిద్ధి కవచాన్ని వీళ్ళు ధరిస్తే అది కాపాడుతుంది కాసేపటికి. మీకు క్లియర్గా అర్థమైంది కదా. దానికి గొప్ప మంత్రవేత్తలు కావాలి. ఆ మంత్రం అంతా కూడా అనుష్ఠానము జపము చేసే సిద్ధి పొందిన వాళ్ళు కావాలి. దానికి మరలా హోమం చేపించాలి. ఇదంతా కూడా ఒక వ్యక్తికి సిద్ధి కవచం తయారు చేయడానికి ఒక ప్రాసెస్ అన్నమాట. ఏదో అందరికీ టికెట్లు ఇచ్చి ఒక 5,000 రూపాయల టికెట్లు మీరు మొత్తం వచ్చేయండి, మేము ఒక హోమం చేసేస్తాము అంటే అది వ్యాపారం అవుతుంది. అంత తేలిక కాదు ఒక మంత్రాన్ని వశపరచుకోవడం అనేది. అలాంటి సిద్ధపురుషులు ఈ రోజుల్లో బాగా అరుదు. ఈ రోజుల్లో కూడా ఉంటే ఒక చిన్న సుదర్శన యంత్రమో ఏదో ఒకటి మంత్రం నిక్షిప్తం చేసినవి వాటిని ధరించి మిలిటరీ వాళ్ళు బోర్డర్లో యుద్ధం చేయవచ్చు. అలాంటి వాళ్ళ కోసం అంటే ప్రాణాపాయ స్థితి ఉంది, భగవన్నామస్మరణ ఏమో చేసే పరిస్థితిలో లేము. అలాంటి సిచ్యువేషన్ ఈ సిద్ధి కవచాలు ఉపయోగపడతాయి. సిద్ధి కవచాలని చెప్పి మనకి భక్తి టీవీ ఛానల్లోనూ అక్కడ ఇక్కడ చూపించి కొనుక్కోండి, 599 రూపాయలు ప్యాకేజీ, ఇవన్నీ కూడా డూప్లికేటే, అబద్ధాలే. అలాగే ఈ ఉంగరాలు బొంగరాలు ఇవన్నీ కూడా పాలలో కడిగి పెట్టుకోండి, నెయ్యిలో కడిగి పెట్టుకోండి, దేనిలో కడిగి పెట్టుకున్నా కూడా ఉంగరం ఉంగరమే అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. దయచేసి ఇలాంటివి నమ్మకండి. మొట్టలో నేను చెప్పానే మొదటిసారిగా ఏమిటి, పెట్టుడు ముక్కు ఎంతకాలం ఉంటుంది, ఎంతకాలం పెట్టుడు ముక్కుతోటి శ్వాస తీర్చుకుంటారు. ఏదో ఒకటి పెట్టుకుంటేనో, ఏదో ఒకటి కట్టుకుంటేనో, ఏదో ఒకటి వేసుకుంటేనో ఏదో వచ్చేస్తుందన్న ఆలోచన మానేసి మిమ్మల్ని మీరు నమ్మాలి, దైవాన్ని నమ్మాలి. మీరు బ్రతుకున్నంతకాలం భగవన్నామస్మరణ చేసుకోండి. పైసా ఖర్చు లేదు, ఎవరి దగ్గరికి పోయే పని లేదు. ధనం ఖర్చు పెట్టి ఇలాంటి ఉంగరాలు సిద్ధి కవచాలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ఏమైనా యుద్ధాలకు వెళ్తున్నామా చెప్పండి? భగవన్నామస్మరణ చేసుకుంటూ మన నిర్మాణం చేసుకుంటే, మనం భగవన్నామస్మరణ చేసుకున్నంతకాలం ఆ శక్తి మనల్ని కాపాడుతుందండి. ఇంకేం కావాలి అంతకంటే కూడా. మనము అందులోని కలికాలంలో తేలిగ్గా తరించేది, అందరినీ రక్షించగలిగేది భగవన్నామస్మరణ ద్వారా, హరినామస్మరణ ద్వారా. దాన్ని వదిలిపెట్టి ఆయన దగ్గరికి వెళ్దామో ఈయన దగ్గరికి వెళ్దామో, ఆయన ఏదో దారం కడతాడంట, ఈయన ఏదో కవచాలు చేస్తాడంట, ఆయన ఉంగరం వేస్తాడంట, ఈయన వాచ్ చేస్తాడంట, ఏంటివన్నీ కూడా అవేవి పని చేయవు, గుర్తుపెట్టుకోండి. అవన్నీ పని చేసామనేది వాళ్ళే కోటీశ్వరులు అయిపోతారు, గుర్తుపెట్టుకోండి ఆ విషయం. చక్కగా మన కర్మ మనం చేయాలి. ఇంట్లో అయినా, ఆఫీస్లో అయినా, బయట అయినా, ఎక్కడైనా సరే మనము ఎక్కడ ఉన్నాము, ఏ పాత్రను పోషిస్తున్నాము, ఏ డ్యూటీ ఎలా చేయాలి, చక్కగా ఆ పాత్రను పోషించాలి, ఆ డ్యూటీ చెయ్యాలి. చేసిన డ్యూటీ భగవత్ పూజగా భావించాలి, భగవాన్ నామస్మరణ చేస్తూ ఆ డ్యూటీ చెయ్యాలి. ముఖమే రామనాం రామసేవ హాతుమే. నోట్లో ఎప్పుడు కూడా రామనామము, చేతిలో ఎప్పుడు రామసేవ. ఏమిటి రామసేవ అంటే? రామాలయంలోకి వెళ్ళి సేవ చేయడమా? కాదండి. నీవు నిత్య వ్యవహారంలో నువ్వు చేసే ప్రతి పని, ప్రతి కర్మ కూడా భగవత్ పూజలా భావించి చేయడం రామసేవ, గుర్తుంచుకోవాలి. నిరంతరము నోట్లో భగవన్నామస్మరణ, చేతిలో చేసే కర్తవ్యం భగవత్ పూజగా భావించి చేయడం. ఇవి మనం చేసుకుంటూ పోయినంత కాలము మనకి ఏ ఇబ్బంది ఉండదు. అడ్డంకులన్నీ కూడా పరమాత్ముడే తప్పిస్తాడండి. మనకేం కావాలో ఆయనే చూసుకుని అన్నీ ఆయనే అందిస్తాడు. కాబట్టి సిద్ధి కవచాలు, రక్షరేకులు, ఇంకోటి ఏమిటి, ఈ ఉంగరాలు పెట్టుకుంటే ఏవో అవుతాయి, ఈ పిచ్చి ధోరణి వదిలేసేసి ప్రశాంతంగా ఉండండి. అదండి విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.